Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
చిత్తశుద్ధి, దయ, సేవకే మరో పేరు మదర్ తెరెసా. ఆ మహానీతి నూట పదిహేనవ జయంతిని పురస్కరించుకొని కావలిలోని ప్రజా వైద్యశాలలో వైద్య నిపుణుడు డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు పర్యవేక్షణలో వివిధ స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. మదర్ తెరెసా చిత్రపటానికి పుష్పమాలలు సమర్పించి అభిమానంగా నివాళులర్పించారు. వక్తలు మదర్ తెరెసా జీవితం, త్యాగం, సేవా విలువలను వివరించారు. ఆమె పంతొమ్మిది వందల యాభైలో స్థాపించిన మిషనరీస్ ఆఫ్ చారిటీ ప్రపంచ వ్యాప్తంగా పేదలకు, అనాథలకు, రోగులకు ఆశాజ్యోతి అయిందని పేర్కొన్నారు. ఈ వేడుకల్లో రత్నమ్మ ఫౌండేషన్ ఎం ప్రసాదరావు, మీకోసం సేవా సంస్థ Rayapati Dilip Kumar, voice of Muslim minority Mogal Saleem Baig, happy సేవా సంస్థ Syed Gani Basha, time to help Nandipati Ramesh, దివ్యాంగుల నేస్తం టీసీ మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు. మదర్ తెరిసా సేవలను స్మరించుకుంటూ ఆమె ఆశయ స్ఫూర్తిని కొనసాగించాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు.
నిపుణులు, మా స్వచ్ఛంద సంస్థల ప్రేమ పాత్రులు, మాజీ municipal chairman doctor N N Prabhakar Naidu గారి హాస్పిటల్ నందు విశ్వమాత మదర్ తెరిసా నూట పదిహేనవ జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటగా ఆ మహా వ్యక్తికి చిత్రపటానికి పుష్పమాలను సమర్పించి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మదర్ తెరిసా ఇరవై ఆరు ఎనిమిది పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో అల్బేనియా దేశంలో జన్మించిన రోమన్ క్యాథలిక్ సన్యాసిని. ఆ మహాతల్లి భారతదేశానికి సందర్శకురాలుగా వచ్చి కలకత్తా నగరంలో ఒక మురికి వాడలను ఎన్నుకొని అక్కడ పర్యటించడం జరిగింది. అక్కడ మరి వెంటనే అల్బేనియా దేశానికి పోవాలని వచ్చినటువంటి వ్యక్తి ఇక్కడ స్థితిగతుల్ని, ఆడ కష్ట నష్టాల్ని, బాధల్ని, బరువుల్ని అన్నీ కూడా చూసి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో కుష్టు, క్షయ వ్యాధిగ్రస్తులు, రోగ పీడితులు, మరణశయ్యపై ఉన్నటువంటి వ్యక్తులు వారిని చూసి చలించిపోయి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకోవడం జరిగింది.
మరి ఆ మహాతల్లి చేసిన సేవలు మరవలేని సేవలు. అక్కడి పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మిషనరీ ఆఫ్ చారిటీస్ అని ఒకటి ఏర్పాటు చేసి భారతదేశంలో కాకుండా ఇతర దేశాల్లో కూడా వ్యాపింపజేసేలా కంకణం పట్టుకున్నటువంటి గొప్ప వ్యక్తి, మహా వ్యక్తి మదర్ తెరిసా.
చాలా పర్వదినం. ఒక మహనీయురాలు కీర్తిశేషులు మదర్ తెరీసా గారి నూట పదిహేనవ జయంతి సందర్భంన స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో మన హాస్పిటల్లో ఈ కార్యక్రమం జరుపుకోవడం నేను ఎంతో మహాభాగ్యంగా నేను భావిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలను వీరు బాగా జ్ఞాపకం ఉంచుకొని మహనీయులు ఎందరో మన దేశానికి ప్రపంచానికి చేసిన సేవలను గుర్తుంచుకొని మనందరికీ వారిని మనం ఒక రెండు మాటలు చెప్తే ఇవి ఇంత పని చేసిందే అంటారు. కాబట్టి మరి ఎవరు చూడు, భారతరత్న ఎక్కడో అల్బేనియాలో పుట్టి మన దేశానికి వచ్చి పెళ్లి పెళ్లి కాదంటే నన్ను ఆమె నన్ను కాబట్టి పెళ్లి పెళ్లి కానప్పటి నుంచి కలకత్తా నగరానికి వచ్చి కుష్ఠరోగులను ఒడిలో పెట్టుకొని ఆమె వాళ్లకు పరిచర్యలు చేసింది. సో అంతకంటే గొప్ప వ్యక్తి ఉందా? భారతరత్న ఇచ్చారు, ఆమెకు నోబెల్ పీస్ ప్రైజ్ ఇచ్చారు. అందులో పైన ఇప్పుడు నక్షత్రం, ఒక నక్షత్రంగా ఉంది ఆమె, మనం నక్షత్రాల్లో ధ్రువతారగా కలిసిపోయింది. కాబట్టి అటువంటి మహనీయురాలను ఈ రోజు మనం స్మరించుకోవడం నిజంగా మన అందరి మహాభాగ్యంగా నేను భావిస్తూ మీ అందరికీ నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాలు మీరు ఇంకా ఎక్కువగా చేయండి, ఎన్ని చేసినా నేను మీ నా సహకారం మీకు. ఈ కార్యక్రమం అయిన తర్వాత చిన్న టీ పుచ్చుకొని పోవాలి, వెళ్ళిపోవాలి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.